YNC news కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ సచివాలయానికి చెంతనే ఉన్న కాలనీ నందు సరిహద్దు గ్రామాల నందు త్రాగడానికి మంచినీరు, రంగుమారిన నీరు సరఫరా చేస్తున్నారని, లోతట్టు ప్రాంతాల్లో నీరు పోవడానికి సరైన డ్రైనేజీ వసతి లేదని ప్రజలు ఎన్నిసార్లు గ్రామ పరిపాలనా అధికారి సర్పంచ్కి తెలియజేసినా పెడచెవిన పెట్టి పట్టించుకోవట్లేదని గ్రామస్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి pawankalyan మనిషికి త్రాగడానికి నీరు, నివసించడానికి కలుషితం లేని వాతావరణం కావాలని తెలియజేసిన గ్రామ సర్పంచ్, సచివాలయ ఉద్యోగి కుమ్మక్కై ప్రజల పరిసరాల ఆరోగ్యాల విషయమై నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రజలు వారిని దుమ్మెత్తిపోస్తున్నారు.
అదే నీళ్ళు పసరగా వచ్చేస్తున్నాయండి. నీళ్ళ వల్ల పిల్లలకి దగ్గులు, జ్వరాలు, రొంపలు బాగాలేదండి. వాతావరణం ఏమో ఇలా ఉంటుంది. రోడ్లు కూడా ఇది లేదు. మా పిల్లలు మసలటానికి కూడా బాగాలేదండి. పాములు అది వచ్చేస్తున్నాయండి ఈ ఏరియాలోకి.
ఇక్కడ నీళ్ళు సదుపాయం అసలు బాగోలేదండి. నీళ్లు పసరగా వచ్చేస్తున్నాయండి. పిల్లలకి వాంతులు, విరోచనాలు, మొత్తం నీరసాలతో పడిపోతున్నారు తప్ప ఎవరు పట్టించుకుంటలేదండి సిబ్బంది. దేని లేదండి, దోమలు వచ్చేస్తున్నాయండి. మొత్తం నడ్డానికి కూడా మసలడానికి కూడా రోడ్డు బాగోలేదండి. ఏది బాగోలేదు మాకు అసలు. కొత్త కాలనీ అని పేరు చెప్తున్నారు కానీ రోడ్డు ఏంటి గడ్డి మొలిచేసి అడుగు తీసి అడుగెట్టిలా లేదండి. అసలు పిల్లలు పరుగులు పరుగులు, పాములు మసిలేస్తున్నాయండి. ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఎవరు పట్టించుకుంటలేదండి.
పట్టించుకోలేదండి. రోడ్లు కూడా అసలు బాగాలేదు. గొయ్యలడిపోయి నీరు వాటర్ అలా ఉండిపోతుంది. గడ్డి మొలిసిపోయి అందులో పాములు కూడా తిరిగేస్తున్నాయండి. చిన్నపిల్లలు మసులుతూ ఉంటే పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది.
స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది.
పిల్లలు కూడా పడిపోతున్నారు అందులో. స్కూల్ బట్టలతోనే పడిపోతున్నారు. స్కూల్కి వెళ్ళని ఏడ్చేస్తున్నారండి అసలు ఆ రోడ్డు మీద నడుస్తూ ఉంటే. ఎన్నిసార్లు పంచాయతీకి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చినా అసలు ఎవరు పట్టించుకుంటలేదండి. సర్పంచ్ గారు కటని చూద్దామమ్మా చూద్దామమ్మా అంటున్నారు కానీ అక్కడ అసలు మొత్తం చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
వర్షాలు వస్తే మోకాళ్ళ లోతు వచ్చేది.
వర్షాలు వస్తేనే మాత్రం కచ్చాలు వేసుకుని నడవడం వస్తుందండి. అసలు చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాకైతే. మరి ఈ నీళ్ళు వాటర్ అయితే మా నాసు రంగులో వచ్చేసి పసరగా వచ్చేస్తున్నాయండి.
కనీసం మట్టి వేయమన్నా వేయలేదండి.
ఆ నీళ్ళు తాగుతూ ఉంటే పిల్లలకి విరేచనాలు, వాంతులు, జ్వరాలు కట వచ్చేస్తున్నాయండి. ఈ వాతావరణం బట్టి కట ఈ నీళ్ళు, ఈ వాతావరణం నీళ్ళు మొత్తం పిల్లలు పెద్దలు ఇంట్లో ఉంటున్నారండి.
ఇది తాగడం ఇది
అలాగని హాస్పిటల్కి వెళ్ళినా హాస్పిటల్ గురించి కట పట్టించుకుంటలేదండి ఎవరిని కటని. అదే పట్టించుకుంటలేదండి.
ఎవరు పట్టించుకుంటారు.
చాలా ఇబ్బంది పడుతున్నామండి. నాకు వచ్చినప్పుడు మాత్రం ఒకసారి రోజుకు 2 సార్లు 3 సార్లు తిరుగుతున్నారు తప్ప కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం చూద్దాం చూద్దాం అంటున్నారు, పట్టించుకుంటలేదండి అసలు.
చూస్తాం చూస్తాం అంటున్నారు. చూస్తాం అంటున్నారు.